Carrot kismis juice కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. క్యారెట్ ముక్కలు 1 కప్పు, తరిగిన కిస్మిస్ 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, నిమ్మరసం 1 టీ స్పూన్, తేనె 1 టేబుల్ స్పూన్, మిరియాల పొడి 1 టీ స్పూన్.
ముందే క్యారెట్ని పీల్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఓకే
ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో క్యారెట్ ముక్కలు వేసుకోవాలి.
ఓకే
దీంట్లో కాస్త నీళ్ళు వేసుకోవాలి.
ఓకే, ఫస్ట్ క్యారెట్ ముక్కలు మాత్రమే వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి.
అవునండి, ఇలా మిక్సీ పట్టుకున్నామండి. దీన్ని వడగట్టుకోవాలి. ఈ గుజ్జుని వేస్ట్ అవ్వకుండా దీంట్లో కర్రీస్లో కూడా వాడుకోవచ్చండి.
అవునా?
అవునండి,
సో కర్రీస్లో ఎలా వాడుకోవచ్చు అంటారు?
మామూలుగా పేస్ట్ ఇలా పేస్ట్ చేస్తే సరిపోతుంది. పేస్ట్ గ్రేవీ
ఏదైనా మిక్స్ వెజ్ కర్రీ ఏదైనా చేసుకునేటప్పుడు.
పర్పస్గా వేస్తే కనుక బాగుంటుంది.
ఓకే,
సో దీని పక్క నుంచి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా మిరియాల పొడి, దీంతో పాటుగా హనీ సర్వింగ్ గ్లాస్. ఇప్పుడు చివరిగా ఈ కిస్మిస్ని దీంట్లో వేసుకోవాలి.
యాడ్ చేసుకోవాలి. సో ఇది కావాలనుకుంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక ఐస్ క్యూబ్ అయినా వేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి. ఇక్కడ మనకు carrot and raisin juice ready అయింది.